Tungabhadra dam gate కొట్టుకుపోయిన తర్వాత అనేక ప్రాజెక్టుల్లోని గేట్లు ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని రాళ్లపాడు ప్రాజెక్టు పైన ఇవే సందేహాలున్నాయి. 20 ఏళ్లుగా ఇక్కడ గేట్లను ఆపరేట్ చేయట్లేదన్నది స్థానిక రైతుల మాట.
రాళ్లపాడు కందుకూరు నియోజకవర్గంలో ఉన్న మీడియా ఇరిగేషన్ ప్రాజెక్టు 1951లో నిర్మించారు. ఒకప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో ఉన్నప్పటికీ ఇటీవల జిల్లా పునర్విభజన తర్వాత కందుకూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోకి వెళ్ళింది. రాళ్లపాడు ప్రాజెక్టు సామర్థ్యం 1.1 టీఎంసీ. ఈ ప్రాజెక్టు కిందే 12,000 ఎకరాల ఆయకట్టు ఉంది. అనధికారికంగా మరో 10,000 ఎకరాలు సాగవుతున్నాయి. 125 గ్రామాలకు తాగునీరు అందించే Rallapadu, Rollapadu, Gudluru phase 1, Gudluru phase 2 schemes ఈ ప్రాజెక్టులో భాగమే. మీడియం రేంజ్ ప్రాజెక్టే అయినప్పటికీ ఈ ప్రాంతానికి చాలా కీలకం. అలాంటి ప్రాజెక్టు నిర్వహణపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 20 ఏళ్లుగా గేట్లకు మరమ్మతులు చేయలేదంటున్నారు ఆయకట్టు రైతులు. కొత్త స్పిల్వేకు అమర్చిన రేడియల్ గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. నిర్వహణపై నిర్లక్ష్యం పేరుకుపోవడంతో thungabadra డ్యాం ఎపిసోడ్ తర్వాతైనా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు రైతులు. ప్రాజెక్టు కుడి ఎడమ కాలువలకు అవసరమైన మరమ్మతులు చేయించాలని డిమాండ్ చేస్తున్నారు.
మా ప్రాజెక్టు గతంలో 5-6 ఏళ్ల నుంచి ఈ పాత గేట్లు ఎత్తడం లేదు, దాన్ని రిపేర్ చేయలేదు, గీజు పెట్టడం లేదు, దాని ట్రైల్ కూడా చూడటం లేదు. గతంలో ఏదైనా వర్షం వచ్చినా ప్రాజెక్టులో నీళ్లు వచ్చినా ఎత్తడం లేదు, కానీ కొత్త తలుపులతోనే ఉపయోగిస్తారు. కానీ పాత తలుపుల మటుకు ఇప్పుడు ట్రైల్ వేయలేదు. ఎడమ కాలువ మటుకు పొడిగిస్తామన్నారు, అది ఇంతవరకు ఏం తీయలేదు. ఆ కాలువ అంతా దమ్ము ఉంది, పూడికంతా ఉంది.
ఈ రాళ్లపాడు రిజర్వాయర్ మీద చాలా చెట్లు మళ్ళీ విపరీతంగా ఇదైపోయి ఉన్నాయి. ఆ చెట్ల గురించి ఎవరు పట్టించుకోలేదు. ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా ఎవరు వచ్చినా గతంలో ఎవరు ఆ చెరువుని గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. మాకు 5 సంవత్సరాల నుంచి పంట లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఆ కాలువలు కూడా మామూలుగా మరమ్మతులు చేసి జమ్ము అంత విపరీతంగా పెరిగిపోయింది. చిల్ల చెట్లు కూడా ఎక్కువగా పెరిగిపోయినాయి. కాబట్టి దాన్ని జాగ్రత్త చేసి చేయాలని కోరుకుంటున్నాను.
మేము గత మా ప్రాజెక్ట్ కింద మా ఊరు రాళ్ళపాడేను ప్రాజెక్ట్ కింద ఉండేవాళ్ళం. మేము మా ప్రాజెక్టు ఒక 20 సంవత్సరాల అవతల పంటలు బాగా దిగుబడి వస్తున్నది. 40,000 ఎకరం ప్రాజెక్టులో ఆయకట్టు ఉన్నది. ఆ ఆయకట్టుకు కూడా ఇప్పుడు నీళ్ళు అందే పరిస్థితిలో లేదు. ఇప్పుడు వచ్చిన సోంచల నీళ్ళు వాటర్కు వస్తున్నాయి. ఆ సోంచల వాటర్ కూడా సాలి సాలనట్టుకుంటూ పోవటంలో ఇప్పుడు గత సంవత్సరంలో కూడా పంట లేదు.
రైతుల ఆందోళనను మాత్రం ప్రాజెక్టు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సుగుణాపాల్ కొట్టిపారేస్తున్నారు. రాళ్లపాడు ప్రాజెక్టులో ప్రస్తుతం 7 అడుగుల వరకు నీరు ఉందని, గేట్లకు వచ్చిన ఇబ్బంది ఏదీ లేదని చెబుతున్నారు ఆయన.
ఓల్డ్ గేట్స్ చూసిన వాళ్ళకి తెలుసు, డ్యామ్ చూసిన వాళ్ళకు ఓల్డ్ గేట్స్ను ఏం చేయాలనేది it's left chief engineer mechanical unit. వాళ్ళు పాత గేట్లను ఏం చేయాలా, అక్కడ ఏం వాటిని ఎట్లా యూటిలైజేషన్లోకి తీసుకురావాలా అంటే అవి తీసుకొస్తారా తీసుకురారా దాని మీద కంప్లీట్గా వాళ్ళ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది.
ఈ మాటల్లో మరో విషయం బయటకొచ్చింది. ప్రాజెక్టు నిర్వహణలో సిబ్బంది కొరత ఉందని తెలుస్తోంది. సిబ్బందిని నియమించాలని ఉన్నతాధికారులు కోరమంటున్నారు. ఈ విషయంలో ఎవరి వాదన ఎలా ఉన్నప్పటికీ కందుకూరు నియోజకవర్గంలోని కీలక ప్రాజెక్టుపై ఆయకట్టు రైతుల సందేహాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. రేపటి రోజున చేతులు కాలాక ఆకులు పట్టుకోకుండా ముందే జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు.